అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
అయితే శ్రీనివాస్ గారు, ఇలా ఈ తిరుమలలో ఈ మార్పులు చేర్పులు ఏ విధంగా ఉండబోతున్నాయండి?
ఉంటాయని చెప్తున్నా కదా. ఇప్పుడు ఏదైతే అన్యమతస్తులు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా ఉద్యోగాలు ఉండకూడదు. ఎందుకంటే ఇది హిందూ దేవాలయం, హిందువులు మాత్రమే ఉండాలి. తిరుపతి దేవుణ్ణి, ఇది వెంకటేశ్వర స్వామిని ఎవరైతే ఆరాధిస్తారో హిందువుగా పుట్టిన వాళ్ళు మాత్రమే దీంట్లో ఉండాలి తప్ప అన్య మతస్థులు అందరూ ఉండిపోయి అక్కడ పవిత్రతను దెబ్బతీసేసి ఇక్కడి నుంచి సీక్రెట్ గా తెలియకుండా పైకి సిగరెట్ ప్యాకెట్లు, ఈ మద్యము, మాంసము పైకి వెళ్ళి అక్కడ యొక్క ఈ యొక్క తిరుపతి యొక్క గొప్పదనాన్ని తగ్గిస్తూ ఈ యొక్క సనాతన ధర్మాన్ని దెబ్బతీస్తూ కొన్ని కొన్ని తొత్తులు, కొన్ని అరాచక శక్తులు ఈ వైఎస్ఆర్సీపీ యొక్క నీచ రాజకీయాలు చేస్తున్నారు నాయకులు పైన చాలా ఎక్కువ మంది చేస్తున్నారు. వాళ్ళందరినీ తొలగించాలి. తొలగించి అక్కడ శుద్ధి చేయాలి. మీరు అన్నింటికంట స్టార్టింగ్ పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ చెప్పాను కదా, ఆ రోజు ఆయన మెట్ల మార్గాన్ని వెళ్ళి ఆయన సనాతన ధర్మం కోసం చెప్పి శుద్ధి కార్యక్రమాన్ని పెట్టినప్పుడే సగం ఆల్రెడీ జనాలకంతా కళ్ళు తెరిచింది అక్కడ ఏం జరుగుతుంది అలాగని చెప్పేసి. వీళ్ళు కేవలం ఒక పవిత్రమైన దేవాలయాన్ని ఆయన పవర్ని తగ్గించేయాలి, దేశంలో ఉండకూడదు, మిగతా మతాలకి అతీతంగా వాళ్ళు ఏంటంటే హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని తగ్గించి అన్ని మతస్థుల్ని ఈ రకమైన అన్నింటిలో ప్రచారాలు చేసుకుంటూ ఈ యొక్క హిందుత్వాన్ని తగ్గిస్తూ ఒక బ్రిటిష్ పరిపాలన పరిపాలించడం ట్రై చేశారు తప్ప వాళ్ళు ఊహించలేదు ప్రజలను దెబ్బేస్తారు, తిరిగి ఇంటికి పంపిస్తారని చెప్పి ఊహించుకోలేదు. ఏం చేసి చెల్లిపోతుంది నేను ఒక సీఎంని రాష్ట్రానికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చిన వాళ్ళకి నచ్చిన వ్యక్తుల్ని వాళ్ళందరినీ గెలిపి అలాగే శిక్ష కూడా చూశారు భగవంతుడు ఏమైందో. వాళ్ళ అబ్బా అందులో ఒక అతనికి వాళ్ళ కొడుకు మనకూడదు అండి, భగవంతుడి జోలికి ఎవడొచ్చినా మిగలడు, పెద్ద పెద్దలు పోయారు, తండ్రులు పోయారు, తాతలు పోయారు. ఈ వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చే నిజాయితీగా కలియుగ వైకుంఠ జోలికి ఎవరు వచ్చినా సరే సర్వనాశనం అయిపోతారు. దేహి అని చెప్పి ఈరోజు చెప్తుంది కదా, భగవంతుడు నువ్వే దిక్కుమాము చేసి తప్పు ఒప్పుకుంటే నీకు ఇంకా ఈ భూమి మీద నోకలు ఉంటాయి, లేదు అంటే నా వెంకటేశ్వర స్వామి, మా వెంకటేశ్వర స్వామికి, మన వెంకటేశ్వర స్వామి జోలికి ఎవరు వచ్చినా సర్వనాశనం తప్పదు.
అయితే అన్యమత ప్రచారం పైన కూడా బాగానే చర్చ జరుగుతోందండి. మొన్ననే మనం చూసాము, అక్కడ కొంతమంది అన్యమతస్తులు రీల్స్ చేయటాన్ని కూడా చూసాము. మోరోవర్ ఇంకోటి ఏంటి అంటే అక్కడ రాజకీయాలు మాట్లాడితే ఇక్కడ చట్టపరమైన చర్యలు కఠినంగానే తీసుకుంటాము అని చూస్తున్నారు. అంటే ఇది ఇప్పటికైనా ఇంప్లిమెంట్ చేసే అవకాశం కనిపిస్తోందా? అంటే ఎప్పుడు తిరుమల శ్రీవారిని
100% ఇంప్లిమెంట్ చేస్తారండి, చెప్తా కదా, 100%. దేశంలోనే పవర్ఫుల్ పార్టీ బీజేపీ, మన ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ, జనసేన, ఈ కూటమి ప్రభుత్వం హిందుత్వాన్ని ఎప్పుడూ గౌరవిస్తుంది. అలాగే మిగతా మతాల వాళ్ళు కూడా గౌరవిస్తుంది. అన్ని మతాలు కూడా ఎవరి మతాన్ని గౌరవించుకుంటూ హిందూ మతాన్ని గొప్పగా గౌరవించే ఏకైక కూటమి ప్రభుత్వం ఇప్పుడు నడుస్తుంది. ఇక్కడ అన్యమత ప్రసారాలు జరగకూడదు. అలాగే చెప్పి మన చర్చికి వెళ్ళిపోయి మన పాంప్లెట్లు పట్టుకెళ్ళి అక్కడ ఈ హిందూ పాంప్లెట్లు మా హిందూలో జాయిన్ ఇవ్వం కదండి. అలాగే మసీద్కి వెళ్ళిపోయి మా వెంకటేశ్వర కులమని మనం చెప్పం కదండి. ఎక్కడ విధంగా ఈ క్రిస్టియన్స్ లేటెస్ట్ కొంతమంది క్రిస్టియన్స్ ముసుగులో కొంతమంది దొంగలు ఈ యొక్క హిందుత్వాన్ని తగ్గించి హిందుత్వానికి ఉన్న పవర్ తగ్గించడానికి ఇలా బట్టబయలు చేసి ఈ ప్రభావం తగ్గించుకోసం రకమైన తప్పుడు వేషాలన్నీ వేస్తున్నారో అవి చాలా మానుకోమని ఇప్పటికీ ఎప్పటికీ హెచ్చరిస్తున్నాం. చాలా హిందూ ధార్మిక సంఘాలు ఉన్నాయి, ఎన్నో ఓనర్ సేన లాంటి సంఘాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్తున్నా కదండి, శివసేన లాంటి సంఘం, ఇవన్నీ కలిపి ఒక దాటి మీదకి వచ్చి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. మనం పుట్టింది హిందూ దేశంలో, హిందువులను గౌరవించుకుంటూ ఇతర మతస్థులు గౌరవించుకుంటూ ఒక మంచి ఒక ఆరోగ్యకరమైన పరిస్థితిని ముందు తీసుకెళ్ళిపోవాలని కోరుకుంటారు తప్ప మత కక్షలు పెట్టి కుల కక్షలు పెట్టి పప్పం గడుపుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు ఏ రకంగా చూశాడో ప్రజలందరూ చూశారు.
రైట్ రైట్
ఈసారి అయితే ఉండవు, చట్టాలు మారిపోతున్నాయి.
రైట్ శ్రీనివాస్ గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి.